హాయండి అందరికీ నేను మీ షాన్ రోజులో రాజేష్ ఈరోజు గోరెడ్డి రమేష్ రచయిత గాయకుడు తెలంగాణ ఉద్యమకారుడు ఎన్నో పోరాటాలకి తన గొంతుని తన కళాన్ని ఈ తెలంగాణ కోసం ధారపోసినటువంటి ఒక కళాకారుడి పైన ఈరోజు అన్యాయంగా అక్రమ అరెస్టుని ఖండిస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు ఈ సందర్భంగా ఒక విషయాన్ని తెలియజేయాలని చెప్పి అనుకుంటున్నాను రిపోర్టర్ల మీద కళాకారుల మీద మీ ప్రభుత్వం కట్టిందా కళాకారులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వమైనా నిలబడదు మరి మీరు చేపిస్తున్నారా మీ అనుచరులు అనుచరులు చేస్తున్నారా అర్థం కావట్లేదు కానీ సిరిసిల్లాలో బాలుకాయితైనటువంటి ఒక దళిత జర్నలిస్ట్ మీద ఇల్లు కూల్చివేస్తామని చెప్పేసి ఆ వన్ సిక్స్టీ త్రీ యాక్ట్ పెట్టి భారతదేశ నాగరికతనే భంగం కల్పిస్తున్నాడనే యాక్ట్ని పెట్టి ఒక రిపోర్టర్ మీద మీ అనుచరుడైన కేకే మహేందర్ రెడ్డి అంచివేసే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజావేదిక ఆధ్వర్యంలో దాన్ని తిప్పికొట్టడానికి మేధావులు కళాకారులు జర్నలిస్టులు అంతా కలిసి పోరాటం చేశారు అది ముగిసిందనుకున్నా లేపే కళాకారుడైనటువంటి గోరైట్ రమేష్ గారిని ఇంట్లో నుంచి పార్సల్ వచ్చింది సార్ మీకు కిందికి రండి అని పిలిచి కనీసం పాయింట్ వేసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా షార్ట్ మీద ఉన్నటువంటి ఒక కళాకారుని అవమానిస్తూ ఎస్ఓటి పోలీస్ ఆఫీసర్ అని చెప్పి చెప్పి తీసుకొని పోయి మరి పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టినటువంటి పరిస్థితి అంటే ఈ సందర్భంగా మీకు ఒక విషయం గుర్తు చేస్తాను భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కల్పించినటువంటి కేసీఆర్ గారు మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా మేమందరము మీ పక్షాన ఉండి ఇది సరైన పద్ధతి కాదు భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కల్పించేదని మాట్లాడినటువంటి వ్యక్తం ఈ సందర్భంగా రాజాసింగ్ గారికి కూడా నేను ఒక మాట గుర్తు చేస్తున్న రాజాసింగ్ భై జవాబ్ జైల్ మీదే ఆప్ కే బీబీ అపాయింట్మెంట్ బి నై దేరా బీజేపీకి లో మై బాబాసాహెబ్కి వారసు మై ఖండన్ గేత బాబీకి తరఫు మై కడాతర్ మేరా వాయిస్ కడావాతాం ఈరోజు మార్వాడిల మీద రమేష్ పాట రాసి పాడితే ఈయన ఏదో కావాలని ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయడం కోసం చేసిందని అనుకోవచ్చు కానీ పది రోజుల క్రితము మార్వాడి వాళ్ళు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక దళితుడి మీద దాడి చేసిండ్రు దానికి గల కారణం ఏమిటంటే అన్న ముందే సందు ఇరుకుగా ఉంది ఇక్కడ మీ స్కార్పియో వెహికల్ని పెట్టుకున్నారు మేము ఎట్లా పోవాలా ఎట్లా రావాలా అని చెప్పంటే అరే తక్కువ జాతి నా కొడక నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తావారా మేము బిజినెస్ మ్యాన్ అని చెప్పి ఆయన కొట్టడం జరిగింది తిరుగుబాటు అణచివేత నుంచే మొదలవుతుంది గుర్తుపెట్టుకోండి ఈ దేశానికి వలస వచ్చిన బ్రిటిషులను తరిమి కొట్టిన భారత గడ్డ ఆంధ్ర పెత్తందారులను ఎదిరించినటువంటి తెలంగాణ కళాకారులను మాతోనే పెట్టుకుంటున్నాను గుర్తుపెట్టుకోండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను స్వీట్గా హెచ్చరిస్తున్నా రేవంతనా దిస్ ఇస్ నాట్ కరెక్ట్ మీ పరిపాలన రోజు రోజుకు దిగజారిపోతుంది అవసరమైతే అన్యాయం అరికట్టండి అక్రమాలను అరికట్టండి వీలైతే కేసీఆర్ గారిని మించి పనిచేయండి ఆయనకు మించి పేరు తెచ్చుకోండి కానీ ఇట్లా రిపోర్టర్ల గొంతులకి పనిచేయడము కళాకారులని అర్ధాంతరంగా తీసుకొని పోవడము ఆయన భార్య నిండు గర్భవతి గోరెడ్డి రమేష్ గారి భార్య ప్రొద్దు నుంచి భర్తను ఎక్కడ పెట్టడో తెలియక ఆమె బాధపడతామని ఒక గర్భవతి ఒక కన్నీటి శోకము మీకు మంచిది కాదు మీ ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పేసి మేము బాబాసాబ్ అంబేద్కర్ వారసులుగా ఖండిస్తున్నాం ఇమీడియట్గా ఆ పెట్టిన కేసులు ఎత్తివేసి ఆ అక్రమ అరెస్టుని ఇట్లా మీరు ఆపకపోతే సిరిసిల్లాలో మొదలై కర్మన్ఘట్లో మళ్ళీ మొదలవుతుంది అనే విషయాన్ని మీకు హెచ్చరిస్తూ ఉన్నా దయచేసి భారత రాజ్యాంగాన్ని కాపాడుతామని మీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు చేతిలో భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటే కానీ తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్నది జాగ్రత్త ఇది మంచిది కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కిహా మద్దతుగా ఉంటాం కళాకారులకి